Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా?
చాలా బాగున్నాను మేడం.
గుడ్.
ఈరోజు శని జయంతి amavasya చాలా ప్రత్యేకతగా చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా శని జయంతి మనం ఎంత ప్రత్యేకంగా ఎందుకు చేసుకుంటామో ఆ ప్రత్యేకత చెప్పి, అలాగే ఈరోజు అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
శని జయంతి వచ్చేసేసి మనము ఈ సూర్యచంద్రులు ఇద్దరు కూడా వృషభ రాశిలో ఉన్నప్పుడు వచ్చే amavasya నాడు చేసుకుంటాం ఆనవాయితీ. ఓకే, సూర్య భగవానుడు చంద్ర భగవానుడు ఇద్దరు కూడా వృషభ రాశిలో ఉండడం మొదలు, అది తర్వాత మళ్ళీ amavasya తిథి ఏ రోజైతే వస్తుందో ఆ రోజు శనీశ్వరుడి జయంతిగా చెప్పబడుతోంది. శనీశ్వరుడి జయంతి అనగానే జనరల్గా శనీశ్వర అని ఆ భగవానుడి పేరు ఎప్పుడైతే వినబడుతుందో మనం జనరల్గా చేసే పని ఏంటంటే మనకేదో విముక్తి లభించేస్తుందని ఫీల్ అయిపోతూ ఉంటాం. విముక్తి లభించేస్తుంది మనకి, లేకపోతే చాలా వాటి నుంచి మనకి ఒక స్ట్రెస్ ఫ్రీ రిలీఫ్ అనేది వచ్చేస్తుంది అని. నిజం కూడాను amavasya రోజు జనరల్గా amavasya అనేది చాలా చాలా విశేషమైన తిథి. మనం ఎన్నోసార్లు మన ఇద్దరు కాంబినేషన్లో మనం చెప్పుకున్నాం.
అవును, చాలాసార్లు చెప్పున్నారు. అవును.
అది కాకుండా ఇవాళ రోజు మన ఇద్దరు మాట్లాడుతుండగా గురువారం amavasya రావడం చాలా చాలా విశేషమైన రోజు. amavasya ఏ రోజు వచ్చినా కూడాను అండి, గురువారం రోజు వచ్చే amavasya చాలా చాలా ప్రత్యేకత. అది కాకుండా శనీశ్వరుడు జయంతి గురువారం అమావాస్యతో కలిసి రావడం ఇంకా ఇంకా చాలా మంచి రోజుగా మనం చక్కగా లెక్కలోకి తీసుకోవాలి. అయితే ఈరోజు జనరల్గా శనీశ్వరుడు జయంతి. శనీశ్వరుడు దేనికి కారకుడు? కర్మకారకుడు. మన కర్మల నుంచి విముక్తి కలిగించే ఆ స్వామి, ఆ భగవానుడు ఎంతో చక్కగా మనం ఆయన్ని పూజించుకోవడానికి వినియోగించుకునే రోజు అన్నమాట ఇది. ఇవాళ రోజు అందరూ కూడా ఏం చేయాలి అని అంటే, మనం చేసిన ఇదివరలో ఏ కర్మలు చేసినా కూడా, తెలిసి చేసినా తెలియకపోయినా చేసినా, పొరపాటున చేయవలసి వచ్చినా, తెలిసి తెలిసి తప్పు చేసినా కూడా వాటన్నిటికీ ఒకటే ఒకటి సబ్మిషన్ అండి. భగవంతుడి ఎదురుగుండా మీరు ఆలయానికి వెళ్ళినా పర్వాలేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇంట్లో కూర్చుని అయినా సరే భగవంతుడి ఎదురుగుండా కూర్చుని మనసారా సబ్మిట్ చేసేసేయండి ఆ దేవుడికి. ఇది ఏది చేశారో చెప్పేసుకోండి, అందులో మళ్ళీ ఫిల్టర్లు వద్దు. ఫిల్టర్స్ లేకుండా భగవంతుడికి మనకి సిగ్గే ఉందండి, చక్కగా ఏమాత్రం సంకోచం లేకుండాను ఆనందంగా చెప్పుకోవచ్చు. అలానే మైక్ స్పీకర్ పెట్టేసి చెప్పచ్చమని అంటలేదు, మనసులో అయినా చెప్పుకున్నా సరే భగవంతుడికి వినపడుతుంది కాబట్టి సబ్మిట్ చేసుకుని, పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదు కాబట్టి ఆ పశ్చాత్తాపం భగవంతుడి ఎదురుగుండా ఓ 2 నిమిషాలు చేస్తే చాలా, 3 నిమిషాలు చేస్తే చాలా అని కాకుండా మీకు ఎంతసేపు మీ మనసు కూలిపోతుందో అదే నిజమైన ప్రేయర్.
కుమిలిపోయేలాగా మనసుతో ఎంతో చక్కగా సబ్మిట్ చేసేసుకోండి. దానికి మించిన రెమెడీ అయితే లేనే లేదు.
మొత్తం ఓపెన్ అయిపోవాలి భగవంతుడి దగ్గర.
భగవంతుడి ఎదురుగుండా ఈశ్వరుడు శనీశ్వరుడు, శనీశ్వరుడు ఇంట్లో ఉండడు కదండి అని అంటాం, ఓకే సహజం. ఈశ్వరుడు ఎదురుగుండా కూర్చుని, శివుడు పటం ఉంటుంది కదా ఇంట్లో, శివపార్వతుల పటం ఉంటుంది, ఎదురుగుండా కూర్చుని చక్కగా దండం పెట్టుకోండి. నవగ్రహాలని తలుచుకోండి, శనీశ్వరుడితో పాటు మిగతా గ్రహాలన్నింటినీ కూడా తలుచుకోండి, మిగతా భగవానుల్ని అందరినీ తలుచుకోండి. తలుచుకుని అవి సబ్మిట్ చేయండి. ఇంకెప్పుడు అలా చేయమని చక్కగా సబ్మిట్ చేసుకోండి. ఇది కాకుండా అన్ని రాసుల వారు చేసుకునేవి కామన్గా చేసుకోదగినవి చెప్తాను, జాగ్రత్తగా చేసుకోండి. అందరూ కూడా ఈశ్వరాలయం మీకు కనుక దగ్గరగా ఉంటే, పురాతనమైన ఈశ్వరాలయం, చాలా ఏజెస్ నుంచి వస్తున్న ఈశ్వరాలయం, ఒక శతాబ్దం దగ్గర దగ్గర అయితే ఇంకా మంచిది. కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఉన్నాయి, తలుచుకుంటేనే నాకు ఇవాళ రోజు అక్కడ లేవా అనిపిస్తుంది.
అవును,
అటువంటి ఆలయాలు కనుక ఉంటే చాలా చక్కగా అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఆవాల నూనె ఉంటుంది, ఆవ నూనె, ఆవ నూనె కొద్ది మొత్తం కొనుక్కోండి.
అవును,
ఆవ నూనె జనరల్గా లీటర్ సీసాలు, పావు లీటర్ సీసాలు, అర లీటర్ సీసాలు వస్తుండొచ్చు, నాకు అవి తెలియదు కానీ లీటర్ సీసాలు అయితే తెలుసు. కొంచెం ఆవ నూనె తీసుకోండి, మళ్ళీ మళ్ళీ అమావాస్యకు వాడుకోవచ్చు, మీకేం వేస్ట్ అవ్వదులే, తెచ్చుకోండి. ఆవ నూనె తీసుకుని కాస్త ఒక దీప ప్రమిదిలో ఒక జత జోడి పెట్టుకుని క్రాస్గా మనం ఎలా అయితే దీపాలు వెలిగించుకుంటామో అట్లాగే ఈశ్వరాలయంలో వెలిగించుకోండి. వెలిగించుకుని మళ్ళీ ఇదే ప్రొసీజర్, మీరు చేసిన తప్పుల్ని మళ్ళీ క్షమించమని అడగడము, మళ్ళీ ఎప్పుడు చాలా కాన్షియస్గా మళ్ళీ మనం చెయ్యము అని వేడుకోవడము, ఇలాంటిది చెయ్యండి. తర్వాత ఇవాళ రోజు పూర్ణ ఫలం అని అంటారు. కొబ్బరికాయ ఇదివరలో కూడా మనం మన వీడియోలో చెప్పుకున్నాం, నేను రమ చెప్పుకుంటున్నప్పుడు మేము ఇద్దరు ఎన్నోసార్లు చెప్పాము, పూర్ణ ఫలం ఉంటుంది. ఆ పూర్ణ ఫలాన్ని ఎటువంటి ఇంకా అలంకారాలు లేకుండా పూర్ణ ఫలాన్ని పంతులు గారికి ఇచ్చేసేసేయండి. ఇచ్చేసేసి మీకున్న ఆటంకాలు మనసులో తలుచుకోండి, ఆ ఆటంకాలన్నీ తొలగిపోవాలని భగవన్నామ స్మరణతో భగవంతుడికి అర్పించేయండి. ఎక్కడ అర్పిస్తారు? ఈశ్వరాలయంలో అయినా అర్పించవచ్చు, అమ్మవారి ఆలయంలో అయినా అర్పించవచ్చు, ఇబ్బంది లేదు. రాహు మహాదశలు కానీ, శని మహాదశలు కానీ, అర్ధాష్టమ శనులు కానీ, అష్టమ శని గోచారంలో ఉన్నప్పుడు ఇటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే 8 పూర్ణ ఫలాలు కానివ్వండి, లేదా 8 కొబ్బరికాయలైనా పర్వాలేదు, 4 పూర్ణ ఫలాలు కానివ్వండి, దానం చేయండి. అది ఏం చేయాలి అని అయ్యవార్లు ఎవరైనా అడిగితే చక్కగా అభిషేకానికి వాడుకోండి అని చెప్పండి. ఈశ్వరాలయంలో అభిషేకానికి కానివ్వండి, లేదా అమ్మవారి ఆలయంలో అభిషేకానికి కానివ్వండి, చక్కగా వాడుకోమని ఆనందంగా భగవంతుడికి సమర్పించుకోండి. 8 రోజులు, 4 రోజులు మీరు ఇచ్చిన కొబ్బరికాయలతో ఆ నీటితో అభిషేకం జరుగుతుంది, మంచిది.
ఆ ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఎన్నాళ్ళు చేయాలి? ఇవాళ ఒక amavasya చేస్తున్నారు కదా, మళ్ళీ ఇంకొక 4 అమావాస్యలు చేసుకోండి, ఇంకో 3, మొత్తం 4 అయిపోతాయి. ఈ శని మహాదశలు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు జరిగే వాళ్ళు, అష్టమ శనులు జరిగే వాళ్ళందరూ 8 అమావాస్యలు చేసుకోండి, అర్ధాష్టమ శనులు జరిగే వాళ్ళందరూ 4 అమావాస్యలు చేసుకోండి,
ఈ రోజుతో స్టార్ట్ చేయడం ఇంకా మంచిది.
ఇంకా మంచిది. శనీశ్వరుడు జయంతి రోజే చేస్తున్నారు, అందులో గురువారం amavasya, ఇంకా అసలు చెప్పలేము, అసలు చెప్పలేము ఎంత మంచి రోజు అంటే నిజంగా అసలు.
అవును అవును, వైశాఖ మాసం. అవును అవును.
అంటే చూస్తున్నారు కదా ఆనందం అదనమాట.
<laughs>
తర్వాత రావి చెట్టు కింద, ఈశ్వరాలయాల్లో రావి చెట్టు ఉండడం సహజం. రావి చెట్టు కింద పంతులు గారికి ఏదన్నా మీరు ఏదైతే దానం ఇద్దాం అనుకున్నారో అది ఇవ్వండి. వేసవకాలం వెళ్ళిపోతోంది, వర్షాకాలం వస్తోంది, గొడుగు దానం ఇద్దాం అనుకుంటున్నారా, నల్లటి గొడుగు ఏదైనా దానం ఇవ్వండి, మంచిదే. అంతేగాని నా శని దోషం తొలగిపోవాలని చెప్పి అయ్యగారులకి ఇవ్వకండి, అలా ఇవ్వద్దు. లోపల మనోభావం ఏదైతే ఉంటుందో అది మనల్ని తిరిగి కొడుతుందండి, జ్ఞాపకం ఉంచుకోండి. దీన్ని మించిన సవరింపు లేదు, ఓకేనా? పంతులు గారండి వర్షాకాలం వస్తుంది కదా వాడుకోండి అని నవ్వుతూ ఇచ్చేసేసి లోపల అమ్మయ్య నా శనీశ్వరుడు నన్ను వదిలేస్తారు, తప్పకుండా వదలడు, నాదే గ్యారంటీ. చాలా చక్కగా వాళ్ళకి ఉపయోగపడాలని చేసుకోండి. కొన్ని కొన్ని ఆలయాలకి నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అమ్మా జనరల్గా గమనిస్తూ ఉంటాం కదా, పాతకాలం ఇంకా గోదావరి జిల్లాలో ఇంకా ఈశ్వరాలయాలకి వెళ్ళినప్పుడు, పంచరామ క్షేత్రాలు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని కొన్ని ఆలయాల్లో నేను గమనించింది, బయట కొంతమంది పంతులు గారు చాలా చక్కగా కూర్చొని ఉంటారు, చక్కగా మనకి పూజలు అవి చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును అవును.
అవి చేసుకునేటప్పుడు మనము ఎంత వీలుంటే అంత మన మనసుకి ఆనందంగా కలిగించే విధంగా వాళ్ళకి స్వయంపాకం దానం ఇవ్వండి. మితిమీరి మన పాకెట్ని చించేసుకుని ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటప్పుడు భోగాలకి దర్పాలకి వెళ్ళి ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళ చిరునవ్వు మనకి ఆశీర్వచనం, వాళ్ళ తృప్తి మనకి ఆశీర్వచనం, అది ఇంపార్టెంట్.
మనస్ఫూర్తిగా ఇస్తే కొంచెమైనా సరిపోతుంది.
కొంచెమైనా సరిపోతుంది, మనకి ఎంత ఇవ్వగలుగుతామో అంతే. మీరు మనసు విప్పి చక్కగా నోటితో చెప్పారనుకోండి, అది ఇంత ఇవ్వగలుగుతున్నాం పంతులు గారు అని చెప్పి వాళ్ళు కూడా ఏం పర్లేదమ్మా అని చెప్పి ఆశీర్వదించేస్తారు.
అవును,
వాళ్ళ చిరునవ్వు ఉంటుంది, అది చూస్తే చాలా ఆ రోజు ఇంకా ఆకలి కూడా తీరిపోతుంది మనకి. అలా చేసుకోండి, సరిపోతుంది, ఇబ్బంది లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆవు నూనెతో దీపాలు వెలిగించుకునేటప్పుడు ఆవు నూనె మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ అమావాస్యలకి మీరు చక్కగా వాడుకోవచ్చు.
ఉపయోగించుకోవచ్చు.
ఇంకా బ్లైండ్ స్కూల్స్లో దానం చేయాలనుకున్న వారు బ్లైండ్ స్కూల్స్లో దానం చేయొచ్చు. అనాథాశ్రమాల్లో ఏమైనా పెట్టుకుని దానం చేయాల్సిన వాళ్ళు చేసుకోవచ్చు. అంతేకాని చిరిగిపోయినవి, చినిగిపోయినవి, తుంగిపోయినవి, ఇరిగిపోయినవి మీ పిల్లలవి అవన్నీ తీసుకెళ్ళి దానం చేయకండి.
వాళ్ళకి మీరు మీ డబ్బుతో కొనిచ్చేవి ఏమైనా ఉంటే అలా చేయండి. I'm totally against giving used things. అస్సలు యూజ్డ్ థింగ్స్ మాత్రం అస్సలు ఇవ్వకూడదనే అది నా ప్రిన్సిపల్. నా ప్రిన్సిపల్ మీ నెత్తిన రుద్దుతున్నాను, ఎందుకంటే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఇంకో వీడియోలో చెప్పుకుందానులేండి అది ఎందుకు ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను, అప్పుడు మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. There is a very strong reason behind that. ఎంత ఇవ్వగలుగుతామో అంతే ఇవ్వండి, సరిపోతుంది.
చాలా ప్రత్యేకమైన రోజుని మనము భగవంతుడి దగ్గర మనం చేసిన తప్పులు ఒప్పేసుకొని మన సంకల్పాలు ఏమున్నాయో కోరుకోవాలి. చాలా డీటెయిల్గా చెప్పారు మేడం.
అంతే.
అలాగే చక్కగా దీపారాధన కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చాలా చక్కగా వివరించారు. నమస్తే.
నమస్తే.